சென்னை ஷாப்பிங் மால் சிராவண சம்பரம் கே ஜி சேல் நக்ஷி ஜுவல்ரி மேலா பிளாட் பிப்டி பர்சன்ட் ஆஃப் ఒక రిలేషన్షిప్లో వారు ఏదైనా సరే మనం ఒక ఫ్యామిలీలో కానీ ఇంకొక మనిషితో కానీ ఒక లవ్ రిలేషన్షిప్లో కానీ ఉన్నప్పుడు అది బ్రేకప్ అయిపోయింది ఇంకా లేదు ఇంక అవదు అనుకున్నప్పుడు చెప్పకుండా సడన్గా వెళ్ళిపోతుంటారు కొంతమంది ఏమైంది ఏంటంటే ఫోన్లో ఎవరో ఆ ఫోన్లో చెప్పేయడం గుడ్ బై ఇంకా నాతో అవదని క్లోజర్ ఇవ్వడం అనేది ఎంతవరకు ఇంపార్టెంట్ అనేది ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈ రోజు నాతో పాటు రిలేషన్షిప్ ల్యాబ్ ప్రోగ్రామ్ లో రిలేషన్షిప్ ఎక్స్పర్ట్ ఉషశ్రీ గారు మేడం తో మాట్లాడదాం హలో మ్యామ్ హాయ్ వైషు నమస్తే నమస్తే బాగున్నారా బాగున్నాను చాలా బాగున్నాను సో క్లోజర్ అనేది ఎంత వరకు ఇంపార్టెంట్ ఒక మనిషికి లేదు ఇంకా నేను జీవితంలో ఉండను అనేది ఫోన్ లో అయిపోయిందని చెప్పడం కూడా కరెక్టేనా అసలు ఏం చెప్పకుండా వెళ్ళిపోతే కూడా ఓకేనా మళ్ళీ వెళ్ళి మీట్ అయ్యి లేదు ఇది అవ్వట్లేదు వర్కౌట్ కాదు అని చెప్పడం కరెక్టా ఐ ఫీల్ లైక్ గో ఇన్ ఏ చెప్పేస్తే ఇట్ విల్ బి బెటర్ అని అలా చెప్పగానే వదిలేగలవా వదిలేయలేరు కానీ అట్లీస్ట్ ఒక క్లోజర్ ఇచ్చారు అంటే మరీ ఫోన్ లోనో లేకపోతే ఇంకో పెళ్లి చేసుకుంటుంటే ఎవరో వీడియోలు పంపిస్తేనో చూసి ఏడ్చేదానికంటే మనమే వెళ్ళి వర్కౌట్ అవ్వట్లేదమ్మా అని చెప్పడం ఇట్స్ ఆప్షన్ ఆప్షన్ ఒక మనిషితో కలిసి అది మూడు అవని ముప్పై అవని మూడు సంవత్సరాలు అవని ఒక ఎమోషన్ షేర్ చేసుకున్నప్పుడు అది ఏదైనా నేను లవ్ ఒక్కటే చెప్పట్లేదు ఎనీ ఎమోషన్ ఇట్ కెన్ బి బిజినెస్ రిలేషన్షిప్ ఇట్ క్యాన్ బి అన్ ఇంటలెక్చువల్ స్టిమ్యులేషన్ ఇట్ కెన్ బి ఫ్రెండ్షిప్ ఆర్ ఇట్ క్యాన్ బి సంబడి యాజ్ బడ్డీ నువ్వు కష్టంలో ఉన్నప్పుడు నీకు తోడుగా ఉన్న ఒక వ్యక్తి సో ఎనీథింగ్ క్లోజర్ అంటాం కన్నా వెన్ యూ హ్యావ్ డిఫరెన్సెస్ బ్రేకప్ టైంలో బ్రేకప్ అయిపోయింది చేసుకున్నాము అనుకున్న తర్వాత ఇద్దరు డెఫినెట్ గా ఒక పర్సన్ చాలా ఎక్కువ సఫర్ అవుతారు చాలా ఎక్కువ సఫర్ అవుతారు ఓకే వాళ్ళ మీద ఉన్న ప్రేమో ఇష్టమో వల్ల ఆపోజిట్ పర్సన్ మనం వెళ్ళి మాట్లాడితే ఆడ బాధ చూడలేము ఆ నన్ను పట్టుకొని పీకేస్తాడు మళ్ళీ నువ్వే కావాలి అని అంటాడు కాబట్టి దాన్ని ఫోన్ లోనో దూరంగా వెళ్ళిపోయో అంటే ఆ పెయిన్ హ్యాండిల్ చేయలేరు ది డోంట్ నో హౌ టు అడ్రస్ ఇట్ అండ్ వాళ్ళకి దాన్ని అడ్రస్ చేసినా తట్టుకోలేరు వీళ్ళు కూడా వంద రీజన్స్ ఉంటాయి ఎనిమిది వసంతాల్లో లాగా వాడు హార్వర్డ్ ఎందులోనో సీటు ఎవ్రీబడి హ్యాస్ దేర్ ఓన్ ప్రయారిటీస్ అండ్ రీజన్స్ టు లీవ్ లేకపోతే అంత బ్యూటిఫుల్ రిలేషన్షిప్ ని ఎవరు వదలరు సో అలాంటప్పుడు నేను నా నిజ జీవితంలో నేను చేసినయే చెప్తాను సంగతి తెలుసు కదా ఏదైనా గాల్లోనూ మేడల్ గట్టను లేని బయరు భూముల్లో పుష్పాలు వికసించేలాగా చేసి ఏ ఇదా అనే పుస్తకాల్లో చదివింది అని చెప్పను సో లిటరల్లీ నేను చిన్నప్పుడే వెన్ ఐ విజ్ లైక్ ట్వంటీ త్రీ ఐ మ్యారిడ్ మ్యారీ ట్వంటీ సిక్స్ ఐ గా డివోర్స్డ్ సో నేను ఆలోచించ అంటే ఎంప్లాయింగ్ ఆల్ ద కర్మాస్ ఇప్పుడు ఒక ఇప్పుడు బ్రేకప్ చాలా ఎక్కువైపోయింది అండ్ బిగ్గెస్ట్ బ్రేక్అప్ మనం మాట్లాడుకోవాల్సింది డివోర్సులు చాలా అవుతున్నాయి చెప్పాలండి ఇంకా మిగిలిన చిన్న చితక తుమ్మిడి మూవ్ ఆన్ అయిపోతారు ఫ్రెండ్ అనుకో ఎక్కడన్నా మా అంటారు అమ్మాయిలు అనుకో ఫర్ పాడి అంటారు ఈ రెండు కాకుండా కొంచెం ఒక త్రీ మంత్స్ సిక్స్ మంత్స్ రిలేషన్షిప్ అనుకో సత్ చెట్టు మెసేజ్ లో తిట్టుకుంటారు కొట్టుకుంటారు బ్లాక్లు చేసుకుంటారు మళ్ళీ కలుస్తారు మళ్ళీ ఇది అవుతారు సరేరా నేను ఇంకో గర్ల్ ఫ్రెండ్ని చూసుకుంటున్నాను అని అబ్బాయి చెప్తాడు సరేరా అయిపోయింది కదా అయిపోయింది కానీ సో ఇంపాక్ట్ డీప్ ఉండదు ఒక భర్త ఒక భార్య కాపురం చేసి పిల్లల్ని కానీ ఉన్న వాళ్ళు కూడా చచ్చేటు డివోర్సులు పిటిషన్లు వేసుకొని డివిసిలు వేసుకొని ఫోర్ నైన్టీ ఎయిట్లు వేసుకొని కూడా మనం దీని గురించి చాలా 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 ఇంపార్టెంట్ గా మాట్లాడాలి వన్ ఇట్ కమ్స్ టు ద క్లోజర్ అసలు అది కనుక సక్రమంగా చేస్తే మా కోర్టు వారికి మాలాంటి అడ్వకేట్లకి అంత పని తగ్గుద్ది అండ్ మోర్ ఓవర్ పిల్లలు సుఖంగా ఉంటారు సో దీని గురించి నేను చేసింది చెప్తా ఇట్ వాజ్ ఇన్ టూ థౌజండ్ నైన్ మా ఎక్స్ హస్బెండ్ చచ్చేట్టు కొట్టేశారు అప్పటికి బాగా కొడుతున్నారు మూడేళ్ళ నుంచి బాబు ఉన్నాడని భరిస్తా ఉన్నాను అండ్ దెన్ వాట్ ఎవర్ రీజన్ ఆన్ అమేజింగ్ డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ బాగా కొట్టారు నేను ఆ రోజు రమేష్ నన్ను కొట్టద్దు ఏదైనా చెప్పు ఇంకా ఆ రోజు ఇంట్లో జల్లిపోయి నడుచుకుంటూ ఒక మూడు మైళ్ళు వెళ్ళి ఒక్కదాన్ని అర్ధరాత్రి బెస్ట్ వెస్టర్న్ హోటల్లో వర్క్ చేసేదాన్ని ఆ రోజు పడుకోని నేను డిసైడ్ డిసైడ్ అయ్యా ఓకే ఇది వర్కౌట్ అవ్వట్ల ఎంత చెప్పినా వినట్లా సో ఇంక డివోర్స్కి వెళ్దాం అని అండ్ దెన్ ఐ అండ్ టోల్ డివోర్స్ అని పిల్లి లాగా మూడేళ్ళు ఉండి డివోర్స్ అంటావా నీ బొందాన్ని మళ్ళీ కొట్టాడు ఏం మాట్లాడుతున్నావు నువ్వు డివోర్స్ అడిగితే కొడతావుంటే అసలు అయిపోయింది నీకు నాకు అయిపోయింది లైక్ అప్పుడు క్రేక్స్ లిస్ట్ అని ఉండేది వేరే ఒక ఆయన నేను వర్క్ చేసే దగ్గర రూమ్ తీసుకున్నా వెళ్ళిపోయా టోల్డ్ రమేష్ ఓకే అంటే ఒక పర్సన్ ఎవర్షన్ పాయింట్ వస్తుంది ఒక బ్రేకింగ్ పాయింట్ అనేది ఇద్దరులో ఒక పర్సన్ కి వస్తుంది వచ్చినప్పుడు ఇక ఆడు డెసిషన్ తీసుకుంటాడు వైషు భూప్రపంచంలో హరిహరాదు దిగొచ్చినా నేను ఈ మంచితో ఉండను అన్న డెసిషన్కి వస్తారు ఇక్కడ పిల్లలు ఇన్వాల్వ్ అయినప్పుడు ఏమవుతుంది అంటే ఎస్పెషల్లీ తల్లి పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోతుంది ఆడవాళ్ళు అయితే ఈ మధ్య అబ్బాయిలు కూడా తీసుకొని వెళ్ళిపోతున్నారు నౌ పీపుల్ ఆర్ డూయింగ్ ఇట్ సో దెర్ ఈస్ అన్ ఎమోషనల్ పక్కన వాళ్ళకి కాస్ చేస్తారు ఎవరైతే డిసైడ్ అవుతారో ఇంట్లో నుంచి వెళ్ళిపోదాం డివోర్స్ తీసుకుందాం అనుకున్నాడు ఆటి బుర్ర నుంచి కాల్ వరకు కాలిపోతా ఉంటుంది వాళ్ళ మీద సో దే కాంట్ ఫర్గెట్ అబౌట్ క్లోజరు బూజరు డోజరు ఏమి ఉండదు వాళ్ళ మీద బుల్డోజర్ లెక్కించడమే ప్రాతిపదికగా పెట్టుకుంటారు ఓకే సో దెన్ ఓకే నేను ఇంట్లో ఫోన్ చేసి చెప్తే నువ్వు చచ్చిపోయినా పర్లేదు రాబాక భర్త అంటే భర్తతోనే ఉండాలి మా నాన్నగారు అన్నారు నానా ఇది పరిస్థితి అని అప్పుడు నిజాయితీగా చెప్తే అయితే ఆడి వేసేస్తాను ముందు అండ్ రమ్మని ఇండియాకి లేకపోతే నేనే రా ఇండియాకి కేసు వేద్దాం అన్నారుచించాను వేస్తే ఐదారేళ్లు ఇంకా బెస్ట్ కేసు సినారియో చూసుకున్నా సరే ఇండియాలో టెన్ ఇయర్స్ లేకపోతే ఫైవ్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ అంటే ఒక కేసు ఓకే ఇది అమెరికాలో ఉద్యోగం పోతుంది నా కొడుకు జీవితం రోడ్డు మీదకి వస్తుంది నేను ఎందుకు పనికి దానిలో కోట్లు చుట్టూ తిడుతూ ఈడుతూ తిట్లు మనం ఒకటి అంటే వాడు ఇంకోటేస్తాడు ఇదంతా చేయడం వల్ల ఉపయోగం లేదు కదా సో లెట్స్ హ్యావ్ అ మ్యూచువల్ కన్సర్న్ యూఎస్ లో ఏంటంటే సారదాగా పోస్ట్ ఆఫీస్ కి వెళ్ళాం సంతకం పెట్టాం జస్ట్ వన్ మంత్ లో వచ్చేసింది ఓకే అండ్ యూ నో వాట్ ఐ డెడ్ ఇది రమేష్ వీడియో చూస్తాడో కూడా తెలియదు ఇట్స్ బీన్ లైక్ ఫిఫ్టీన్ ఇయర్స్ అండ్ సై సో హెమ్ వి పార్టీడ్ దట్ నైట్ ఫుల్ సెక్సీగా డ్రెస్సులు కొనిచ్చాడు నాకు సాయంత్రం వెళ్ళి షాపింగ్ చేసి ఆ డ్రెస్ వేసుకొని వి పార్టీడ్ లైక్ హెల్ మిడ్ నైట్ త్రీ ఫోర్ వరకు హీ మేడ్ మీ డ్రింక్ పర్లేదు ఉషా తాగి ఇంకా బ్రేకప్ అయిపోయింది చొప్పన ట్రెడిషనల్ కన్స్ట్రక్షన్ పెట్టను అని చెప్పి అప్పటి వరకు నన్ను తాగద్ అనేవాడు డ్రెస్ అసలు పద్ధతిగా చుడిదారులు చున్నీలు వేసుకునేది నువ్వా నాకు ఈ డ్రెస్ కొనిచ్చింది ఎంజాయ్ అయిపోయింది నువ్వు ఉండేది ఎగ్జాక్ట్లీ కెన్ సీ అండ్ బిలీవ్ భార్యాభర్త అనే రిలేషన్షిప్ లో ఉన్నప్పుడేమో ఏమో చొప్పన రెస్ట్రిక్షన్స్ వస్తాయి అదే నువ్వు ఫ్రెండ్ అయిపోయి గర్ల్ ఫ్రెండ్ ఇదేంటి రమేష్ అంటే ఏం పర్లేదు పాడి అన్నాడు సో ఈ పాడిడ్ ఎంత హ్యాపీగా ఉన్నామంటే ఆ రోజు దట్ క్లోజర్ వీ స్పోక్ ఎవ్రీథింగ్ పెళ్లి రోజు నుంచి డివోర్స్ అయ్యే వరకు ఎక్కడెక్కడ మిస్టేక్స్ అయినాయి ఎందుకు మనం ఈ స్టేజ్కి రావాల్సి వచ్చింది వి స్పోక్ ఎవ్రీథింగ్ అండ్ దెన్ ఇంటికి వచ్చాము వీ హ్యాడ్ అమేజింగ్ నైట్ అండ్ దెన్ వీ స్లెప్ట్ ఓకే ఆ తర్వాత దెన్ ఐ ఒక్క బైక్ టోల్లేం రమేష్ దాన్ని నేను ముందుకు తీసుకెళ్లి నీ మీద కేసులేస్ ఇండియాలో ఎక్కడ ఉండడానికి ఈ లైఫ్ ఇచ్చాను నీకు అండ్ నా బాబుని బాగా చూసుకో నేను నీ దగ్గర అరవై ఎనిమిది లక్షలు కట్న ఒక్క రూపాయి క్లెయిమ్ చేయట్లేదు మొత్తం నీకు ఇచ్చేసాను సో ఏ రోజు నేను తీసుకున్న డెసిషన్ రిగ్రెట్ చేయనికని మాత్రం చెప్తాను ఓకే మరి నన్ను కూడా మళ్ళీ ఇండియా వెళ్ళిన తర్వాత లీగల్ డివోర్స్ కాదు కదండి నీ మీద ఈగ ఇవ్వను హండ్రెడ్ పర్సెంట్ యూ కెన్ టేక్ మై అన్ బికాస్ ఆఫ్ దాట్ క్లోజర్ వైషు పదహారు ఏళ్ళు అయింది నా కొడుకు చూసి ఇప్పటివరకు చూడలేదు అండ్ ఐ నెవర్ డిస్టర్బ్ హిజ్ లైఫ్ అండ్ ఐ నెవర్ ఎవర్ ఎవర్ అమెరికా వెళ్ళినా వాడు తలుపు తలుపుదట్టలేదు సో క్లోజర్ ఎంత బాగుంటే ఆ తర్వాత ఇద్దరు లైఫ్ అంత బాగుంటుంది ఓకే క్లోజర్కి టైం ఇవ్వాలి అది ఒక్క రోజులో వెళ్ళి బాయ్ అని చెప్పలేదు త్రీ మంత్స్ వి టుక్ టైం నేను డిస్టెన్స్ వచ్చేసాను డిసెంబర్ నుంచి ఇది హ్యాపెన్ ఇన్ మార్చ్ సో ఇంత డీప్ రిలేషన్షిప్స్లో కొట్టుకొని తిట్టుకొని పిల్లల్ని లాక్కొని వాళ్ళ మీద కేసులు పెట్టుకొని ఏళ్ళతో తిరిగారని పెట్టి దానివల్ల టైం వేస్ట్ అవుద్ది అండ్ ఇమాజిన్ ఇది నేను ఇరవై ఐదేళ్లకు ఆలోచించుకొని ఇరవై ఆరు ఏళ్ళకి ఇంప్లిమెంట్ చేసే ఇప్పుడు నాకు నలభై ఏళ్ళు అండ్ ఎంత ప్రశాంతంగా ఉన్నానంటే నా లైఫ్ లో తన ఇంటర్వెన్షన్ లేదు తన లైఫ్ లో నా ఇంటర్వెన్షన్ లేదు సో డీప్ రిలేషన్షిప్స్ ఎస్పెషలీ వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్స్కి కి యూ నీడ్ టు టేక్ టైమ్ అంత ఈజీ కాదు క్లోజర్ ఇద్దరికి చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి కొట్టేసుకునే వాళ్ళం నేను కొడితేనే కదా ఇంట్లోకి వచ్చాను టైం తక్కువ ఉంది కాబట్టి డీటెయిల్స్ చెప్పాలి సో ఆ త్రీ మంత్స్ తనే తీసుకెళ్లేవాడు వీస్ టు గో ఆన్ డేట్స్ పెళ్లిలో నేను ఇమాజినేషన్ లో రమేష్ నాకు రియాలిటీలో ఇలా ఉంటే నేను ఊహించుకున్న ప్రతిదీ చెప్పాను రమేష్ కి ప్రతిదీ ఫుల్ఫిల్ చేశాడు సో ఆ త్రీ మంత్స్ ఆఫ్ నాట్ బీయింగ్ టుగెదర్ కలిసిలేము సో నేను ఒక బయట ఉన్నాను తన బయట ఉన్నాడు సో ఒక రిలేషన్షిప్ ని ఎలాగో విడిపోదాం అనుకున్నప్పుడు రమేష్ కొట్టుకోవడం వల్ల ఉపయోగం లేదని చెప్పా షా నిజమే అన్నాడు సో దట్స్ వేర్ వీ రీబౌండ్ ఆర్ రిలేషన్షిప్ సో భార్యాభర్త వద్దు అనుకున్నప్పుడు కొట్టుకు సావడం దేనికి నీకు డబ్బులు కావాలి అతనికి ప్రశాంతత కావాలి కూర్చొని ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవచ్చు క్లోజర్లో కాంప్రమైజ్ అయ్యి ఇద్దరికి ఏం కావాలనేది క్లారిటీగా అర్థం చేసుకోవాలి స్వార్థానికి ఇగోకి ఈర్ష్యకి వెళ్ళకూడదు వదిలేయాలి ఎందుకంటే కలిసి కాపురం చేశారు సో వదిలేస్తే సుఖంగా సంతోషంగా రెస్ట్ ఆఫ్ ద లైఫ్ ఉంటాను నేను చెప్పొచ్చు ఏంటంటే యూ నీడ్ టు కాంప్రమైజ్ వద్దు అనుకున్నప్పుడు కలహాలు క్రియేట్ చేసుకొని ఎంత కాదన విరహవేదన ఉంటది కలుగుంటం కాబట్టి ఆ బాధని ఏం చేయాలో తెలియక ఎదటి వాళ్ళు టార్చర్ పెట్టే వాళ్ళు కంక్లూడ్ చేసుకుని హ్యాపీగా డేటిల్కి వెళ్ళండి ఆ బాధ పెయిన్ పోయే వరకు వి డేటెడ్ ఈచ్ अदर ओके దట్ 4 మంత్స్ వాస్ ద బ్యూటిఫుల్ టైం విత్ మై ఎక్స్ హస్బెండ్ అది ఎందుకు మళ్ళీ మీరు రిలేషన్‌షిప్ లో ఉండడానికి చూపించలేదు ఇదే ట్విస్ట్ ఇది ఇది బిగ్గెస్ట్ ట్విస్ట్ దట్స్ రైట్ క్వశ్చన్ ఓకే డివోర్స్ ఇచ్చేసి నేను ఫ్లైట్ ఎక్కే ముందు కూడా అడిగాడు ఉషా ఇంత బాగున్నాం కదా ఈ నాలుగేళ్ళు డివోర్స్ క్యాన్సిల్ చేసేసుకుందామా కలిసి ఉందామా అని బట్ యు నో ఆడపిల్లగా ద కైండ్ ఆఫ్ ద టార్చర్ దట్ ఐ వెంట్ త్రూ ఫర్ త్రీ ఇయర్స్ అంటే నేను నిన్ను వదిలేసి వెళ్ళిపోతాను అని చెప్పే వరకు కూడా నువ్వు రియలైజ్ అవ్వలేదా నేను నీతో భారీగా ఉన్నాను రోజులు ఏమి ఎక్స్పెక్ట్ చేశాను అండ్ నేను నీ భార్యను కాదు కాబట్టి నువ్వు ఇలా ఉన్నావు నాతో అదే నేను మళ్ళీ భార్య అయితే నాకు ఇది ఉండదు నీకు అర్థమైతుంది లాజిక్ మళ్ళీ భారీ అయితే వాడికి అంటు తోమాలి బట్టలు కానీ పిల్లలు ముడ్డు కడగాలి వాడు సంపాదించేది అంటే వాళ్ళ అమ్మ నాకు ఇస్తా అట్ట నేను సంపాదించేది మొత్తం ఇక్కడ పెట్టండి ఆ మాత్రం ఐ కెన్ మీ ఐకెన్ కదా లాజిక్ అర్థమైందా సో వాడు ఎక్స్పెక్టేషన్స్ చుప్పనాథ ఎక్స్పెక్టేషన్స్ వదిలేసా అదే మళ్ళీ ఇలా ఉన్నాము నువ్వు ఇలానే ఉండు నేను ఇలానే ఉంటానంటే జాన్సిల్ నేను అది కూడా కన్సిడర్ చేసా ఓకే సరేనండి మరి ఇలానే ఉన్నామంటే ఇలా అనుకుంటా ఉన్నా అలా ఉందో సో బేసికల్ గా ఇది ఫ్లా కాబట్టి డివోర్స్ వరకు వెళ్ళింది సో ఏ రిలేషన్షిప్ అయినా గుర్తు పెట్టుకోవో బ్రేక్అప్ పాయింట్ వరకు వచ్చింది అంటే ఒక వ్యక్తి సఫర్ అవుతున్నాడు ఇద్దరులో ఒక వ్యక్తి ఆ రిలేషన్షిప్ లో తొక్కబడుతున్నాడు పడి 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 ఈ గ్రాంటెడ్ గా తీసుకుంటాడు ఇంకో ప్రాబ్లం ఏంటో తెలుసా ఈడే వెళ్ళిపోతాడు బట్ ఈకే క్లోజర్ కావాలి కావాలి నీకు ఒక విషయం అర్థం ఈడే వెళ్ళిపోతాడు క్లోజర్ కూడా ఇడికే కావాలి క్లోజర్ నాకు కావాలి కాబట్టి నాకు నచ్చినట్టు నేను క్లోజర్ తీసుకున్నా దానికి నేను ఎఫర్ట్ పెట్టా దానికి నన్ను నేను ఉంచుకున్నాను నన్ను నేను తల ఒగ్గి మార్చుకున్నా ఎందుకంటే నాకు ఆ బుర్రలో అది లేదనుకో ఇమాజిన్ నేను పదహారేళ్ళు తను అసలు ఒక్కసారి చూడకుండా ఉండగలనా తనను ఇబ్బంది పెట్టకుండా కోర్టుకు లాకుండా నా డివోర్స్ వదిలేసి నా అరవై లక్షలు అరవై లక్షలు వదిలేసి బాబు నదిలేసి ఉండగలనా క్లోజర్ అంత బ్యూటిఫుల్గా నాకు నేను ఇచ్చుకున్నా ఎవ్వరైనా సరే క్లోజర్ వాళ్ళకి వాళ్ళు ఇచ్చుకోవాలి తెంచుకోవాలి వా వావ్ దిస్ ఈస్ ఎవ్వడెవడో మనం తెచ్చుకోవాలి తీసుకోవాలి తెంచుకోవాలి అప్పుడు ఇంకా జీవితంలో బాగుంటు చూడాలని తెచ్చుకొని ఆడు సవార్ చేస్తాడు ఆడికి అనిపిస్తే ఆడి తెచ్చుకోవాలి నేను కాని సింపుల్ బాగా చెప్పాను బాగా చెప్పారు లాస్ట్ పాయింట్ ఇస్ ఎ వెరీ గుడ్ పాయింట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ